సాధకులు ఈ సూక్ష్మార్థాలను గుర్తించాలి. గుర్తించిన నాడే మన జన్మ సాఫల్యమవుతుంది, జన్మరాహిత్యం అవుతుంది, మోక్షం కలుగుతుంది. ఏ సాధన ఏ ఫలితాన్ని ఇస్తుందో మనం గమనించాలి. పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు ఇవంతా పుణ్యాన్ని కలిగిస్తాయి. ఆత్మ విచారణ ఒకటే నీ స్వరూపమైన పరబ్రహ్మతత్వాన్ని అనుభవానికి తెస్తుంది. అందుకనే ఆత్మానాత్మ విచారణే ఉపనిషత్తుల యొక్క ప్రామాణికమైన బోధ. వేదములు, వేదాంగములు, ఉపనిషత్తులు, 18 పురాణములు అన్నీ కూడా మానవుడు మహనీయుడే, నరుడే నారాయణుడు అని చెప్పి, జీవుడే ఈశ్వరుడు అని చెప్పారు. కాబట్టి ఆత్మానాత్మ విచారణ చేసుకొని తాను దృక్కే గాని దృశ్యము కాదు, తాను జ్ఞాతయే గాని జ్ఞేయము కాదు, తాను విషయే గాని విషయము కాదు, తాను చైతన్య రూపుడే గాని జడము కాదని గుర్తు చేసుకొని నీవు నీ సహజ స్థితిలో ఉండమన్నాడు భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు. నీవు నీ స్వస్థితిలో ఉండుము, నీవు నిష్క్రియుడువు, నీవు దేహముతో మమేకమయ్యి నీ స్వరూపాన్ని, అనంతమైన స్వరూపాన్ని మరిచావు. తిరిగి నీ పూర్ణత్వాన్ని నీవు అనుభవానికి తెచ్చుకో. పురుషుడు అనగా పూర్ణత్వం గలవాడు. ప్రతి దేహములో ఉన్నది కూడా ఆ పూర్ణమైన పరమాత్మయే అని తెలుసుకొని ఈ జన్మలోనే జీవన్ముక్త స్వరూపుడివై మిగిలిపో. హరి ఓం అని చెప్పారు.